హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త ప్రకటించడం జరిగింది. pm kisan ఇరవై విడత డబ్బులను ఈ జూన్ నెలలో విడుదల చేయబోతున్నారు. సో ఈ డబ్బులను ఈ జూన్ నెలలో ఏ తేదీని విడుదల చేస్తారు, అర్హతలేంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో కేంద్ర ప్రభుత్వం pm kisan పథకానికి సంబంధించి ఇరవై విడత డబ్బులను విడుదల చేయబోతుంది. సో ఇక pm kisan samman nidhi పథకానికి సంబంధించి సంవత్సరానికి ఆరు వేల రూపాయలను మూడు విడతల్లో జమ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ప్రతి ఇన్స్టాల్మెంట్కి రెండు వేల రూపాయలు విడుదల చేస్తారు. ఇప్పటి వరకు పంతొమ్మిది విడతలు విడుదల చేశారు. ఇప్పుడు ఇరవై విడతకు సంబంధించి రెండు వేల రూపాయలను విడుదల చేయబోతున్నారు. అందులో భాగంగానే చూసుకుంటే అక్టోబర్లో ఒకసారి, ఫిబ్రవరిలో ఒకసారి, అలాగే మే నెలలో ఒకసారి డబ్బులు విడుదల చేస్తారు. సో మే నెలలో విడుదల చేయలేదు కాబట్టి ఇప్పుడు ఈ జూన్ నెలలో విడుదల చేయబోతున్నారు. సో ఏ తేదీని విడుదల చేస్తారంటే ఈ జూన్ పదో తేదీ వచ్చేలోపు విడుదల చేయడం జరుగుతుంది. ఆల్రెడీ మనకు అప్డేట్ కూడా విడుదల చేయడం జరిగింది. ఈ జూన్ మొదటి వారంలో డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. అందుకని మనకు పదో తేదీ వచ్చేలోపు మ్యాక్సిమం విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ పథకానికి సంబంధించి అర్హులైన రైతులకు రెండు వేల రూపాయలను ఖాతాలో జమ చేస్తారు. దాదాపుగా నలభై ఐదు లక్షల మందికి ఈ యొక్క pm kisan samman nidhi పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేయడం జరుగుతుంది. మీకు ఈ డబ్బులు రావాలంటే రైతులందరూ ఈకేవైసీ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మొబైల్ నెంబర్ కూడా అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మీరు పాత మొబైల్ నెంబర్ కాకుండా ఇప్పుడు కొత్తగా నెంబరు చేంజ్ చేసి ఉంటే ఆ నెంబర్ని కూడా మీరు రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ కూడా లింక్ చేసుకోవాలి. అలాగే ఆధార్ కార్డ్ అప్డేట్ చేసుకోవాలి. అలాగే మనకు రైతులకు కొత్తగా కేంద్ర ప్రభుత్వం ఫార్మర్ డిజిటల్ ఐడి అంటే ఫార్మర్స్కి ఒక గుర్తింపు కార్డు లాగా ఒక కార్డుని తీసుకురావడం జరిగింది. డిజిటల్ కార్డు అనమాట.
దాని పేరు, అందులో రైతులకు సంబంధించిన అన్ని డీటెయిల్స్ ఉంటాయి. రైతులకు కేంద్ర ప్రభుత్వం నుండి ఏ పథకానికి సంబంధించిన డబ్బులు రావాలన్నా కూడా ఈ కార్డు అయితే కంపల్సరీగా ఉండాలి. ఎవరైనా రైతులు ఇంకా ఈ డిజిటల్ కార్డుని అప్లై చేసుకోకపోతే వెంటనే అప్లై చేసుకోండి. సో ఈ విధంగా అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది చూసుకోండి. మొత్తం మీద మనకు ఈ pm kisan ఇరవై విడత డబ్బులు ఈ జూన్ పదో తేదీ వచ్చేలోపు రైతుల ఖాతాల్లో జమ అవుతాయి. మోడీ గారు ఇంకా ఏమైనా అప్డేట్స్ రిలీజ్ చేస్తే నేను చెప్తాను. అంటే డేటు పక్కాగా ఫిక్స్ చేస్తే మళ్ళీ మరో వీడియో చేసి చెప్తాను. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.